హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా అప్పుడు టైం వచ్చేసి పొద్దున్నే 5 గంటలు అయిందండి. నేనైతే పొద్దున్నే లేచేశాను, 4:30కే లేచేశాను. ఇంకా లేస్తూనే ఇంట్లో బయట అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత తలస్నానం చేసి వచ్చి ఇలా బయట అయితే ముగ్గు వేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది వచ్చేసి కార్తీక మాసంలో రెండో సోమవారం అండి. కార్తీక మాసం స్టార్ట్ అయిందంటేనే పొద్దున్నే లేచి గడప దగ్గర దీపాలు పెడుతూ ఉంటాం కదా. కొంచెం చీకటిగా ఉన్నప్పుడే దీపాలు పెడితే చాలా మంచిదని చెప్తూ ఉంటారు. అందుకే నేను కూడా పొద్దున్నే లేచి సోమవారం రోజు బయట తులసమ్మ కాడ ఇంకా గడప దగ్గర ముగ్గులు వేసుకున్నాక దీపాలు పెడదామని ముందైతే ముగ్గులు వేస్తూ ఉన్నాను. నేను ఇందాక చెప్పాను కదండి, కొంచెం చీకటిగా ఉన్నప్పుడే బయట దీపాలు పెడితే మంచిదని చెప్పి. అందుకే ముందైతే నేను బయట దీపాలు పెడుతూ ఉన్నాను. బయట దీపాలు పెట్టాక తర్వాత ఇంట్లో పూజ చేసుకుందాంలే అని చెప్పి ముందైతే బయట దీపాలు పెట్టేశాను. తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటూ ఉన్నాను. అలా పొద్దున్నే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా ఆయన క్యారియర్ కోసమని అన్నము, ఇంకా ముల్లంగి సాంబారు, ఇంకా బెండకాయ తాలింపు చేశాను. ఇవన్నీ మధ్యాహ్నం లంచ్ కోసం అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే సేమియా ఉప్మా చేశాను. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, మేము షాపింగ్ మాల్కి వెళ్ళామని చెప్పి.
ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. అందుకే నైట్ జ్యూస్ కోసం అని డ్రై ఫ్రూట్స్ ఏవి నానబెట్టలేదండి. అందుకే పొద్దున్నే ఇలా టిఫిన్ చేసేసాను. ఇంకా ఆ రోజు మాకు డైటింగ్ ఏం లేదనమాట. ఇక్కడ చూస్తున్నారా, దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. అప్పటికి టైము 7:30 అయిందండి. దీపాలు అయితే అస్సలు కొండెక్కలేదు. ఇంకా మా ఆయన అలా ఆఫీస్కి వెళ్ళిపోతూనే మా లక్కీకి అయితే స్కూల్లో హోంవర్క్ ఇచ్చారండి. నేను ముందు రోజే రాపిచ్చాను, కానీ ఒక హోంవర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట. ఇంకా అది వచ్చేసి ఫ్రూట్స్ వెజిటేబుల్స్ కట్ చేసి బుక్కులో అతికియాలంట, స్టిక్ చేయాలని చెప్పారు. ఇంకా దానికోసమే నేను అవి కట్ చేస్తూ ఉన్నాను కూర్చొని. మా లక్కీ అయితే ఇంకా నిద్రపోతూనే ఉన్నాడండి. ఇంకా సరేలే మా లక్కీని పడుకోనీలే అని చెప్పి అవి కట్ చేస్తూ ఉన్నాను. అవి కట్ చేసి పెడితే మా లక్కీ నిద్ర లేచాక ఇంకా స్నానం చేయించినాక నేను కట్ చేసిన స్టిక్కర్స్ అన్నీ అతికిస్తాడు కదా అని చెప్పి కట్ చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే నాకు చాలా ప్రశాంతంగా ఉందండి. అంటే పొద్దున్నే లేచి పూజ చేసుకుంటే అదొక హ్యాపీనెస్ కదా మనకు. అంటే ఏదో ఒక తెలియని ఫీలింగ్ ఉంటుంది, అదొక రిలాక్స్గా ఉంటుంది మైండ్ కూడా. కానీ ఒకటేంటంటే పొద్దున్నే లేవడం వల్ల పొద్దున్నే పూజ కంప్లీట్ అవుతుంది. ఇంకా క్యారియర్లంట, ఇంట్లో పనులంట అవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు ఫాస్ట్గా. అంటే టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు కదా అని చెప్తూ ఉన్నాను. నేను మామూలుగా రోజు లేసేది కరెక్ట్గా 6 గంటలకు లేచేస్తానండి పొద్దున్నే. కానీ మరీ పొద్దున్నే 4:30 కంటే కొంచెం కష్టమే అవుతుంది. ఎందుకంటే నిద్ర సరిపోదు కదా, నిద్ర సరిపోకుంటే ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. నైట్ పడుకునేసరికి 10:30 అలా అవుతుందండి. మళ్ళీ పొద్దున్నే 4:30 అంటే అస్సలు సరిపోదు నిద్ర అయితే నాకు. మధ్యాహ్నం కూడా అస్సలు పడుకోనండి, అందుకే చెప్తూ ఉన్నాను. ఇంకా ఎప్పుడో పడుకున్నాను మధ్యలో అంటే అది నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం అయినా ఉండాలి, నైట్ సరిగ్గా నిద్ర అయినా లేకపోయి ఉండాలి. కార్తీక మాసంలో అయితే నాకు పొద్దున పూట కుదరకపోయినా దీపాలు పెట్టేదానికి సాయంకాలం పూట మాత్రం ఖచ్చితంగా పెడుతూ ఉంటానండి. సాయంత్రం 6 అయిందంటే చాలు దీపాలు అయితే పెట్టేస్తాను గడప దగ్గర. నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి ఎన్టీటీ ట్రైనింగ్ గురించి. అంటే నేను టీచర్ ట్రైనింగ్కి వెళ్తున్నానని. ఎన్టీటీ అంటే నర్సరీ టీచర్ ట్రైనింగ్ అండి. నాకు ఎవరో కామెంట్ పెట్టినారండి ఎన్టీటీ అంటే ఏంటి అని, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఎన్టీటీ అంటే నర్సరీ టీచర్ ట్రైనింగ్ అండి. మనం ట్రైనింగ్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయండి మనకైతే. అంటే ఒక టీచర్గా వెళ్ళాలంటే కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలని చెప్పాను కదా, ప్రతి ఒక్కటి ట్రైనింగ్ వల్ల మనకు వస్తాయన్నమాట. అంటే స్కూల్లో పిల్లల్ని ఎలా మెయింటైన్ చేయాలి, అంటే ఎలా వాళ్ళకి చెప్తే అర్థమవుతుంది, ఇంకా చాలా రకాల టిప్స్ ఉన్నాయండి. అవన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాళ్ళైతే. అవన్నీ మనం నేర్చుకున్నాం అనుకోండి, మనం నెక్స్ట్ టీచర్ జాబ్ చేయాలన్నప్పుడు చాలా ఈజీ అవుతుంది మనకు అది. ఏందో చూపి. చెరీ, చెరీ దేంట్లో అతికియాలి? అతికి. నెక్స్ట్ వేరే తీసుకో.
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ ఫ్రూట్సే కదా. ఫ్రూట్స్లో బాగా పెట్టది. ఫ్రూట్స్ నాన్న, వెజిటేబుల్స్ కాదు. తీసి.
Papaya, papaya.
Papaya కూడా ఫ్రూట్సే, ఫ్రూట్స్లో పెట్టి. నెక్స్ట్ తీసుకో.
ఇది కూడా.
ఏంది?
ఇది కూడా ఫ్రూటే.
సీతాఫలమా? కస్టర్డ్ యాపిల్. ఉండు, దానికి గమ్ లేదు, ఒక నిమిషం. ఆడక తీసేది.
కలిపెట్టుకున్నావా ఏంది నువ్వు? రౌండ్ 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 అని తిప్పుతావు.
అతుకి బాగా మధ్యలో అతుకి అట్లా. ఓకే, నెక్స్ట్ తీసుకో. నెక్స్ట్ తీసుకో. ఏంది చూపి.
ఓనియా.
ఆనియన్ వెజిటేబుల్స్ కదా? వెజిటేబుల్స్లో అతికి.
కుకుంబర్.
కుకుంబర్ వెజిటేబులా ఫ్రూటా చెప్పు.
వెజిటేబుల్.
అతికి చేతికి మళ్ళీ కడుక్కుందు అతికి.
లేదు, చేతికంతా అతకపోతుంది.
నెక్స్ట్ తీసుకో. ఏంది అది చూపి.
జంబు.
పీస్.
జంబు దీని పేరు.
Piece piece.
నాకు తెలియదు.
బఠానీలు.
బఠానీలు.
పచ్చి బఠానీలు.
వంకాయలు.
బ్రింజాల్.
బ్రింజాల్.
బ్రింజాల్ వెజిటేబులా ఫ్రూటా?
వెజిటేబుల్.
నెక్స్ట్ నెక్స్ట్ ఏంది అది?
గుత్త ఫ్రూట్.
బీట్రూటా? తీసుకో.
అతికిచ్చేసినాం, అతికిచ్చేసినాం.
Very good. ఏం తింటున్నావు లక్కీ? పొద్దున్నే స్వీట్ తింటున్నావా?
స్వీట్తో పాటు సేమియా.
సేమియా కూడానా? అమ్మో.
ఇది.
నేను ఈరోజు పెట్టిన చిన్న vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.